ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఐసిడిఎస్ సంస్థ ద్వారా లబ్ధిదారులకు నాణ్యమైన ఆహార వస్తువులను పంపిణీ చేస్తుందని, ఈ పథకం ద్వారా గర్భిణీ స్త్రీలు, పిల్లలు ఆరోగ్యవంతంగా ఉండాలని సూచించారు. వైరామవరం మండల కేంద్రంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నీతి ఆయోగ్ పథకం సంపూర్ణత అభియాన్ పేరిట.
అందించాల్సినటువంటి మెడిసిన్ వాళ్ళకి అందుతుంది, ఫుడ్ అందుతుంది, ప్రతిదీ కూడా. ఆ కడుపులో ఉన్నటువంటి బేబీ సమృద్ధిగా ఎదగాలంటే ఏమేమి కావాలో అవన్నీ కూడా వాళ్ళు సమృద్ధిగా అందడానికి ఈ హెల్త్ కు సంబంధించినటువంటి ఒక ఇండికేటర్ పెట్టడం జరిగింది. రెండోది న్యూట్రిషన్, ఐసిడిఎస్ ద్వారా అంటే అంగన్వాడీస్ ద్వారా మన పిల్లలకి ఆల్రెడీ అక్కడ ఫుడ్ పెట్టడం జరుగుతుంది. గర్భవతిని బాలింతలకు కూడా అక్కడే భోజనం పెట్టి వాళ్ళకు కిట్ ఇవ్వడం జరుగుతుందని పోషణ అభియాన్ అనేసి ఖర్జూరము ఏ విధంగా ఆ సర్వీస్ యూజ్ చేసుకుంటే మనం 100% టార్గెట్ చేయగలం అనే దానిపైన ఈ రోజు నీతి ఆయోగ్ సంపూర్ణ అభియాన్ అనే ఒక కార్యక్రమం ఈ రోజు మన ముందుకు వచ్చింది. అంటే కొన్ని విలేజెస్, కొన్ని మండలాలు ఇంకా డెవలప్ విషయంలో ఇంకా లోగానే ఉన్నాయి, సంపూర్ణంగా అభివృద్ధి అనేది లేదు, సంక్షేమం అనేది లేదనే ఉద్దేశంతో ఒక 3 మండలాన్ని మనం ఈ నీతి ఆయోగ్ అనే ద్వారా తీసుకోవడం జరిగింది. అందులో మారేడుమిల్లి మండలం ఒకటి, గంగవరం మండలం ఒకటి, మన వైరామవరం మండలం ఒకటి అండి.